ఈరోజు అంబేద్కర్ సెంటర్లో మన బీసీ ఎస్సీ నాయకులు, బీసీ నాయకులు, ఎస్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు బ్యాక్వర్డ్ క్యాస్ట్లు అన్నీ కూడా ఈరోజు ముక్కుమ్మడిగా వచ్చి అంబేద్కర్ జయంతి జరుపుకోవడం జరిగింది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా మక్కలు ఇజ్రాయెల్ కూడా ఈరోజు వచ్చి అంబేద్కర్ జయంతికి పాల్గొనడం నాకు ఇంకా సంతోషం. వాళ్ళు కూడా మేమున్నామని సైతం ముందుకు వస్తున్నారు. ఇది నిజంగా ఘన విషయం, ఘనకార్యం. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఈరోజు సమాజంలో ఒక పేరు ఉందో, ఆనాటి అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన సేవ ఏదైతే ఉందో, అన్టచబిలిటీ ఆ రోజు అంటరానితనంలో ఉన్నప్పుడే ఎస్సీ ఎస్టీ వర్గాలకి ఒక కాన్స్టిట్యూషన్లో, రాజ్యాంగంలో ఈ రిజర్వేషన్ ప్రక్రియలో ఒక ఉండి ఈరోజు అనేక శాఖల్లో ఉండి రాజకీయాల్లోనూ స్వచ్ఛంద సంస్థల్లోనూ ఉండి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలను ముందుకు తీసుకెళ్ళాలి, వెనకబడిన కులాలని ముందుకు తీసుకెళ్ళాలన్న ఆలోచనతో ఈరోజు ఒక రిజర్వేషన్ ప్రక్రియను సాధించి రాజ్యాంగంలోనే పొందపరిచిన వ్యక్తిగా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి 130వ జయంతి జరుపుకోవడం సంతోషంగా ఉంది. ఈరోజు రాజకీయం కానీ, ఒక డాక్టర్లు కానీ, ఒక లాయర్లు కానీ, ఒక ఇంజనీర్ కానీ చదువుకుంటున్నాడంటే, ఎస్సీ ఎస్టీ బీసీ వెనకబడిన తరగతులు చదువుకుంటున్నాయంటే ఆయన దయ వల్ల ఈరోజు మనం చదువుకుంటున్నాం. దాన్ని కట్టుబడి ఈరోజు మనం ఆయన్ని ఒక దేవుడిగా చూసుకునే రోజు ఈరోజు మనందరికీ ఒక కాన్స్టిట్యూషన్లో ఒక మనల్ని పొందపరిచి ఆ రోజు మనం ఏదైతే అంటరాంతనంలో ఉన్నప్పుడు మనం కాదు, మేము కూడా మానవులమే, మాకు కూడా రిజర్వేషన్ కావాలి, వెనకబడిన బీసీ ఎస్టీ మేము ఉన్నామని రిజర్వేషన్లు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ దాంట్లో మనం పొందపరిచిన వ్యక్తి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు మనం జయంతి జరుపుకోవటం సంతోషంగా ఉంది. ఈరోజు నిజంగా భద్రాచలం ఉన్న పట్టణ వాసులందరూ కూడా, బ్యాక్వర్డ్ ఉన్న ఇతరులందరూ కూడా ఈరోజు వచ్చి ఘన విజయంతో మనం ఈరోజు మా పూలమాలతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఇంకా మనం ఈరోజు అన్నదాన సత్రం కూడా ఒక మనం వృద్ధాశ్రమంలో పెట్టడం ఇంకా ఆనందంగా ఉంది. అక్కడ కూడా వెళ్ళి ఈరోజు దాన్ని కూడా ప్రారంభిద్దాం. నిజంగా పేదవాడికి అన్ని చేరాలి, కూడు గుడ్డ నీరు, అదేవిధంగా రిజర్వేషన్, రాజకీయము, అనేక రాజకీయాలు భవిష్యత్తు ఇచ్చిన వ్యక్తికి ఈరోజు ఘన స్వాగతం మన ఘన జయంతి జరుపుకున్న అందరికీ.
అంబేద్కర్ సెంటర్ నందు అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఘనంగా కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు కూడా రావడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి రాజ్యాంగాన్ని నిర్మించి బడుగు బలహీన వర్గాల్ని, అలాగే అట్టడుగు వర్గాల్ని, ఎస్టీలని, గిరిజనుల్ని, బహుళజాతి వాళ్ళని అందరిని కూడా ఈ స్థితికి తీసుకొచ్చారంటే ఈరోజు ఈ రిజర్వేషన్ వల్లే చట్టసభల్లో కూడా గిరిజనులు ఎలగలుగుతున్నారు, అలాగే దళితులు, బీసీలు, బడుగు బలహీన వర్గాలు ఎలగలుగుతున్నారు. వీళ్ళందరూ కూడా ఆ రాజ్యాంగ నిర్మాత అప్పుల్లోనే బ్రిటిష్ కాలంలోనే ఇంత చక్కటి నిర్మాణం చేసి దాదాపు 80 సంవత్సరాలు అవుతున్నా కానీ ఆ రాజ్యాంగ స్మృతులు ప్రజలకే సేవలు అందే కార్యక్రమంలో ముందు ఉన్నాయి కాబట్టి వారికి ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తున్నాం. చాలా చక్కగా ప్రజల్లో అంటరానితనాన్ని నిర్మూలించడమే కాకుండా కింద స్థాయిలో ఉన్న వాళ్ళని మహానుభావుని మనం ఈరోజు నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషదాయకం ఉంది. మరి సెంటర్లో చూస్తుంటే ప్రతి వ్యక్తి కూడా వచ్చి వారికి నివాళులు అర్పిస్తున్నారు. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మా ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ రాచమల్ల రాము గారు, అలాగే minority cell president Sabir Hussain Pasha గారు, అలాగే మా భద్రాచల మండల ప్రెసిడెంట్ నరేల నరేష్ గారు, అలాగే యూత్ కాంగ్రెస్ నుంచి సరేల వెంకటేష్ గారు, ఇంకా చాలామంది మా పార్టీ నాయకులందరూ వచ్చారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.